Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు వాగ్దానం కీర్తనల గ్రంథం నూట నలభై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించియున్నాడు, అది ఆయన భక్తులందరికీ ఆయన చెంత చేరిన జనులగు ఇజ్రాయేలీలకును ప్రఖ్యాతికరముగా నున్నది. యెహోవాను స్తుతించుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం అర్థం చేసుకోవాలంటే మనందరం కూడా ముందు మన హృదయాల్ని దేవుని దగ్గర పెట్టాలి. అప్పుడే మనకు ఆ వాగ్దానం అర్థమవుతుంది. చూడండి, ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడంట. శృంగము అంటే ఏంటంటే బైబిల్లో శక్తి, గౌరవం, విజయము, రక్షణ, అధికారముకి సంకేతం అన్నమాట. అంటే ఒక్క శృంగం అనే పదం శక్తికి, గౌరవానికి, విజయానికి, రక్షణకి, అధికారముకి సంకేతం అన్నమాట. దేవుడు తన ప్రజలకు శక్తిని, రక్షణను, మహిమను ఇవన్నీ నేను ప్రభువు ఇచ్చాడు అని చెప్పే వాగ్దానం ఇది. అంటే వాక్యంలో ఎదుగుదల ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ శృంగము అనేది ఉందన్నమాట. అంటే రక్షణ కానీ, శాంతి కానీ, ఆయన మహిమ ప్రతిదీ కూడా వాళ్ళ మీద ఉంటుందన్నమాట. అది ఆయన భక్తులందరికీ ఇజ్రాయేలీలకును ప్రఖ్యాతికరముగానున్నది. అంటే దేవుని ప్రజలకిచ్చే శక్తి మరియు రక్షణ, వారికి గౌరవం, పేరు, మహిమ, మరి ఇవన్నీ కూడా ప్రత్యేకతగా దేవుడు కలిగించాడనమాట. దేవుని దగ్గరకు వచ్చి ఆయనను సేవించే వారికి దేవుడు ప్రత్యేక గౌరవం ఇస్తాడనమాట. యెహోవాను స్తుతించుడి. అంటే ఈ కీర్తనలో ఉన్న అద్భుతమైన ముగింపు ఏంటంటే, ఆకాశం నుండి భూమి వరకు సృష్టి మొత్తం దేవుణ్ణి మాత్రమే స్తుతించాలి. అంటే దేవుడు ఎప్పుడూ కూడా తన ప్రజల్ని బలపరుస్తాడు. ఆయన వారికి మహిమను అలాగే కీర్తిని కూడా తెస్తాడు. ఆయనకి ఎవరైతే చేరువై, ఎవరైతే ఆయన కాడి మోస్తారో వాళ్ళందరికీ కూడా దేవుని సన్నిధిలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఆ ఆనందం కూడా చెప్పలేని స్థితిలో దేవుడు ఉంచుతాడనమాట. అందుకే మనం ప్రతిరోజు యెహోవాను స్తుతించాలి. అలాగే దేవుడిచ్చే శక్తి నిజంగా అది అంత ఇంత కాదండి. మన మన ప్రభువే శక్తినిచ్చే దేవుడు అన్నమాట. ఇజ్రాయేలులు దేవుని పిలిచినప్పుడు ఆయన వారికి శక్తినిచ్చాడు. అలానే తన ప్రజలకు రక్షణ ధైర్యం ఇస్తాడనమాట. దేవుడు తన జనాలకు గౌరవాన్ని పెంచుతాడు. ఎందుకంటే శృంగము హెచ్చించుచు అనేది మహిమను పెంచడం అని అర్థం. మహిమను పెంచడం అనేది అర్థం. దేవుని పక్కన ఉన్న వారిని ఆయన ఎవ్వరూ కూడా తగ్గించలేరు. అంటే దేవుని పక్కన గనక మనం ఉంటే అస్సలు ఎవ్వరూ తగ్గించడానికి కూడా సాహసం కూడా చేయరన్నమాట. దేవుని దగ్గరికి వచ్చేవారికి ఎప్పుడూ కూడా ఒక ప్రత్యేక కృప అనేది ఉంటుందన్నమాట. అంటే ఎందుకంటే ఎప్పుడైతే దేవుని దగ్గర మనం సరెండర్ అయిపోతామో, ఎప్పుడైతే మనం ఆయన దగ్గరికి వెళ్తామో, ఆయన చెంత చేరి మనం నువ్వే ప్రభువా నాకు ఆధారం అని ఎప్పుడైతే అంటామో, వాళ్ళందరికీ కూడా దేవుని పట్ల భక్తి కలిగిన వారు, అలాగే ఆయన వాక్యాన్ని పాటించేవారు, ఆయనను కోరుకుని ఏదైతే దేవుని ఆజ్ఞాపించిన వాగ్దానాలు ఉన్నాయో వాటితో పాటు నడిచేవారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళందరికీ ప్రత్యేక కృప ఉంటుంది. ఇలాంటి వారికి ఎప్పుడు కూడా దేవుడు ఒక ప్రత్యేకంగా ట్రీట్ చేస్తాడనమాట. ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని కాపాడతాడు, శ్రే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాడు, వాళ్ళ దేవుడిచ్చిన మహిమని చూపిస్తూ ఉంటాడనమాట. కుటుంబాల మీద, పిల్లల మీద, ఉద్యోగాల మీద, పనుల మీద, ప్రతి దాని మీద కూడా దేవుడు ప్రత్యేక కృప ఉంటుంది. ఎప్పుడు ఆయన మన చెంత ఉన్నాడని మనం నమ్మి ఆయన వెంబడించి ఆయన కృపకి, ఆయన మహిమని, ఆయన శక్తిని, ఆయన రక్షణని మనం ఎప్పుడైతే ఆస్వాదిస్తామో దేవుడు అప్పుడు మన పక్కనే ఉండి అద్భుత కార్యాలు చేపిస్తాడనమాట. ఎందుకంటే ప్రతిరోజు హెచ్చిస్తూ ఉంటాడు నిన్ను. ఎప్పుడైతే నువ్వు ఆయనకి దగ్గరగా ఉంటే చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ద్వారా మనము, మన కుటుంబాలు, మన పిల్లలు, మన స్నేహితులు, మన బంధువులు అందరూ కూడా దేవుని వాగ్దానంలో స్థిరంగా ఉండాలి. ఆయనకి మనం దగ్గరగా ఉండేలాగున అనునిత్యం ప్రార్థన చేస్తూ, ఎడతెగక ప్రార్థన చేస్తూ ఆయన సన్నిధానంలో గడు గడుపుదాం. దేవుడి కొద్ది మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, నువ్వే మా శృంగము ప్రభువా, నువ్వే మా బలము తండ్రి. మాకు గౌరవం వచ్చినా, ఏమి ఏమి శక్తులు వచ్చినా కూడా ప్రభువా, అది నువ్వే ఇస్తావు తండ్రి. నీ దగ్గరికి వచ్చిన మేము నీ మహిమలో ఉండేటట్టు, నీ మహిమలో జీవించేందుకు ప్రభువా మాకు కృపనిచ్చుము తండ్రి. కృపనివ్వండి, శాంతినివ్వండి, రక్షణనివ్వండి, సమాధానం ఇవ్వండి ప్రభువా.
మా హృదయాలన్నింటిలో కూడా ప్రార్థనా శక్తిని దయచేయండి. జీవజలం నిలయంలో ఉన్న పేరు పేరున ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి. ఆ బిడ్డలకి ఈ వాగ్దానాన్ని హృదయంలో నింపండి. వాళ్ళ హృదయంతో మీరు మాట్లాడి వాళ్ళందరికీ ఆశీర్వాదకరంగా వాళ్ళల్లో ఉండే ప్రతి బలహీనతని తీసివేయండి, బలపరచండి, కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. పేరు పేరున ప్రతి ఒక్కరిని మరొకసారి జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఈ ప్రార్థన వాళ్ళందరికీ ఆశీర్వాదంగా మారాలని ఇదిగో తండ్రి ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకుని మాకు ప్రతిఫలం దయచేస్తారని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.